హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా తిన్నా, లేదంటే సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ సైడ్ డిష్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియోని ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా దీనికోసం క్యాబేజీని తీసుకోండి. ఇలా అర కేజీ దాకా క్యాబేజీని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీంట్లోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ క్యాబేజీ అంతా కూడా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. దీంట్లోనే మనం రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండిని, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అనేది మనం ఎక్కడ యాడ్ చేయకూడదండి. ఎంత ప్రెస్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మనకి క్యాబేజీలోంచి వాటర్ అనేది బయటకు వచ్చి చక్కగా మనకి ముద్దలాగా తయారైపోతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పక్కకు తీసేసుకొని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక చక్కగా ఈ పకోడీలాగా పల్చగా వేసుకోవాలండి. మొత్తం ఒకసారి వేయకుండా ఈ నూనెకి తగ్గట్టు ఈ పకోడీని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఫుడ్ కలర్ మనం యూజ్ చేయట్లేదు కాబట్టి కలర్ కొంచెం తక్కువగానే అనిపిస్తుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన వాటిని ఒకసారి చూడండి. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక వీటిని చక్కగా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ పిండినంతా వేసేసుకున్నాక ఫైనల్గా మనం దీంట్లో కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని కానీ లేదా వేరుశెనగ గుళ్ళు కానీ వేసేసుకోండి. దీంట్లోనే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే అండి మనకి ఈ ఫ్రై అనేది డబల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని పకోడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేదా ఏదైనా సైడ్ డిష్లోకి కానీ సాంబార్లో పప్పులో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ పకోడీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching.